ఇక ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద ప్రభుత్వాసుపత్రి అయిన విశాఖ కేజీహెచ్ లో నిన్న పది గంటలకు పైగా విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఆసుపత్రి అంధకారంలో చిక్కుకుపోయింది. ఫ్యాన్లు తిరగక, లైట్లు వెలగక రోగులు నానా అవస్థలు పడ్డారు. ఆక్సిజన్ అందక ఒక మహిళా పేషెంట్ చనిపోయారంటూ సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేశాయి. ఇది చివరకు రాజకీయ రంగు కూడా పులుముకుంది.
కొవ్వొత్తుల వెలుగులో పనిచేసుకుంటున్న కింగ్ జార్జ్ హాస్పిటల్ సిబ్బంది లైట్లు లేక ఫ్యాన్లు తిరగకపోవడంతో గాలి లేక ఉక్కపోతకు గురైన పేషెంట్లు ఉంటే విసనకర్రలు, లేకుంటే పేపర్లనే విసనకర్రలుగా మార్చి విసురుకుంటున్నారు పేషెంట్లు, వాళ్ళ అటెండెంట్లు. వాష్రూముల్లో వాటర్ రాక తీవ్ర ఇబ్బంది పడ్డారు. నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల దాకా విద్యుత్ సరఫరా లేకపోవడంతో కేజీహెచ్లో ఇవే సీన్లు కనిపించాయి. క్రిటికల్ కేర్ సెంటర్ నిర్మాణంలో భాగంగా తవ్వకాలు జరుపుతుండగా విద్యుత్ కేబుల్స్ తెగిపోవడంతో పది గంటలకు పైగా అంధకారంలో చిక్కుకున్నారు. కేజీహెచ్లో ఉన్న ఐదు భారీ కెపాసిటీ జనరేటర్ల ద్వారా ఐసీయూ, ఆపరేషన్ థియేటర్లు, బ్లడ్ బ్యాంక్, అత్యవసర సేవలకు అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా అందించారు. ప్రస్తుతం కేజీహెచ్లో యథావిధిగా వైద్య సేవలు కొనసాగుతున్నాయి. అయితే దీనిపై రాజకీయ విమర్శలు మొదలయ్యాయి. విద్యుత్ సరఫరా లేని సమయంలో వెంటిలేటర్ మీద ఉన్న బేబీ అనే మహిళ ఆక్సిజన్ అందక చనిపోయారు అనే వార్తలు హల్చల్ చేశాయి. దీనికి ఏపీ సర్కార్ క్షమాపణ చెప్పాలని వైసీపీ నేత కన్నబాబు డిమాండ్ చేశారు.
సిగ్గు చేటు చెప్పుకుంటే కనీసం క్షమాపణ చెప్పండి ప్రభుత్వం తరపున. నిన్న విశాఖపట్నం కేజీహెచ్లో పన్నెండు గంటలు పదమూడు గంటలు కరెంటు పోతే, జనరేటర్ కూడా లేకపోతే ఒక పేషెంట్ చనిపోతే వాళ్ళ బంధువులు గొడవ చేస్తున్నారు చూడండి. దాని విజన్ అంటారా? మీరు బిల్లులు ఇవ్వలేదని రెండు వారాలు మూడు వారాల పాటు ఆరోగ్యశ్రీని ఆపేసి ఆసుపత్రులు బంద్ చేస్తే పట్టించుకున్న పాపాన పోలేదు, దాన్ని విజన్ అంటారా?
అయితే ఆక్సిజన్ అందక మహిళ చనిపోయిందనే ప్రచారంలో వాస్తవం లేదన్నారు కేజీహెచ్ సూపరింటెండెంట్ వాణి. లివర్ ఫెయిల్యూర్తో బేబీ అనే పేషెంట్ మరణించింది. ఆమెకు ఆక్సిజన్ లెవెల్స్ బాగానే ఉన్నాయని డాక్టర్ వాణి స్పష్టం చేశారు.